ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏటికేటికి దిగుబడులు లేక తెల్ల బంగారాన్ని పండించే రైతులు తెల్లముఖమేస్తున్నారు. విత్తనాలు వేసిన దగ్గర నుంచి అనేక కష్టాలకు ఓర్చి పంటను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చారు. పత్తి ఏరుకుందామనే సమయానికి వరుణుడు రైతుల ఆశలపై నీళ్లు చల్లాడు. వచ్చిన కొద్దిపాటి దిగుబడి కూడా వర్షాలకు రంగు మారింది. కనీస మద్దతు ధరకు అమ్ముకోలేని దుస్థితిలో పత్తి రైతు కొట్టుమిట్టాడుతున్నాడు.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గ పరిధిలో సుమారు యాభై ఐదు వేల ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేశారు. సీజన్ ప్రారంభంలో వర్షాలు సరిగ్గా కురవక రెండుసార్లు విత్తనాలు వేయాల్సొచ్చింది. పెట్టుబడులు తడిసి మోపెడైనా బాధను దిగమింగుకొని పంట పండించారు. కాత పూత వచ్చే తరుణంలో అతి నుంచి అతి భారీ వర్షాలు కురవడంతో పత్తి పంట మొత్తం ఎర్రబడిపోయింది. కొద్దిపాటి దిగుబడినైనా తీసుకుందామంటే మళ్లీ వర్షాలు దెబ్బకొట్టాయి. కాయలు మొత్తం నల్లగా మారి సరిగ్గా పలగకపోవడంతో పత్తి తీయడానికి తీవ్ర ఇబ్బందిగా మారిందని రైతులు వాపోతున్నారు. తడిసిన పత్తికి మద్దతు ధర లభించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడులు కూడా రాని పరిస్థితి ఉందని ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన పది సంచులు డిఏపి పదిహేను సంచులే గింజలైనాయి. నాలుగు సార్లు పెట్టిన ఒక ఇరవై ముప్పై వేలు పెట్టి కలుపు తీపించిన. ఇక వర్షాలు పడి జాలు పడ్డది. ఒక్కొక్క పూత వచ్చే మోపినా ఇట్లా అయింది. ఇక చచ్చింది, గింజ లేకుండా మొత్తం అయింది. ఇప్పుడు ఏరుతా అంటే కింద నుంచి వస్తాను సార్. ఎటు నాలుగు ఐదు ఏమి లేవు. పెట్టుబడి వెళ్ళలేదు, అని కూలీల ఏరుడు మంద కూడా వెళ్ళలేదు. సత్య పరిస్థితి ఉన్నది ఇప్పుడు. ప్రభుత్వం ఆదుకోవాలి.
చేతిలో వస్తుందని వేసినామన్నా, చేతిలో దక్కించినా పల్లెంలో పెట్టి తినే వరకు పోయిందన్న. అంతా ఇక జాలు పడిపోయిందన్న. కొనేరన్నా దీనికి, అసలు కొనేరన్నా దీనికి, గుడ్డి పత్తి లెక్క పోయింది ఇది.
ఫస్ట్ టైంలో వర్షాలు లేకపోయినా కూడా మేము బావి నీళ్లు కట్టుకుంటూ కూడా పత్తి విత్తనాలు పెట్టినాం. పత్తి విత్తనాలు పెట్టిన తర్వాత చేను మంచిగానే వచ్చింది. చేను మంచిగానే వచ్చింది. కాయలు కూడా పడే టైంకి వర్షాలు వల్ల అసలు ఏరలేని పొజిషన్, మొత్తం కాయలన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఎకరానికి మినిమం పది క్వింటాలు అవుతుంది అనుకుంటే ఇప్పుడు కనీసం మూడు క్వింటాలు ఏరినాం. అది కూడా మొత్తం థర్డ్ క్వాలిటీ. పెట్టుబడి పెట్టిన దానికి కూడా వచ్చే పొజిషన్ లేదు.
ఇబ్బందులన్నీ తొలగించుకొని అన్ని కొనుక్కొని ఆ సేద్యం చేసే మూమెంట్ లో తీరా పత్తి మంచి వచ్చే కాపు పూత వచ్చే టైం సమయంలో ప్రతి రోజు విపరీతంగా వర్షాలు కురిసి ఉన్న భూములు మొత్తం అంతా కంప్లీట్ గా జాలు బట్టి ఆ వచ్చిన కాపు కొన్ని మొత్తం కంప్లీట్ గా మురిగిపోవడం జరిగింది. ఆ కొన్ని పూత రాకముందుకే ఆ గూడ మొత్తం కంప్లీట్ గా రాలిపోయింది. రైతుకు కనీసం పది నుంచి పన్నెండు క్వింటాలు తీయాలనే ఉద్దేశంతో ఉన్న రైతుకు ఆవరేజ్ లా క్వింటన్నర రెండు క్వింటాల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి అవపడతలేదు. మాకు రైతులు న్యాయం చేసే పరంగా ఆలోచన ప్రభుత్వం చేయాలి.
వర్షాలతో పత్తి చేలన్నీ పాడవడంతో పనులు దొరక్క ఇబ్బందులు పడుతున్నామని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాయలు తడవడంతో పత్తి తీయడం కష్టంగా ఉందని పని ముందుకు జరగడం లేదంటున్నారు. కాయలు తెంపి పత్తి ఏరాల్సిన పరిస్థితి వస్తోందన్నారు. రైతులకు తీవ్ర నష్టం ఏర్పడుతోందని కూలీలు చెప్తున్నారు.
పత్తేరు వచ్చినాం, పాపం ఏం లేదు, అంతా నల్లబడిపోయింది నల్లబడిపోయింది. మాకు ఐదు వందల కూలి ఆసాయం సూత ఏం మిగులుతలేదు. అసలు చెట్టుకు ఒక మూడు బుగ్గలు సూత వస్తలేవు, అంతా మొత్తం కర్రెగా పడిపోయి మురిగిపోయినాయి వానలు పడి.
ఏం లేదు, చేనుల గిల్లుడు అవుతుంది, అంత నల్ల కాయ. పాపం రైతుకు మిగులుతలేదు, మాకు మిగులుతలేదు. వాళ్ళు చేసి మాకు ఇచ్చుడు అవుతుంది కూళ్ళు. వర్షాలు చేయబట్టి పాయ జాలు పట్టిపోయినాయి, మొక్కజొన్న చేనులు పోయినాయి, పత్తులు పోయినాయి, వరి చేనులు పోయినాయి, ఏం లేదు.
ప్రభుత్వం స్పందించి వర్షాలకు తడిసిన పత్తిని మద్దతు ధరకు కొనాలని రైతులు వేడుకుంటున్నారు.